హాయ్ ఫ్రెండ్స్, ఇది భట్టిప్రోలులోని బౌద్ధ స్తూపం అండి. ప్రాచీనమైనటువంటి ఒక విశేషం కలిగినటువంటి బౌద్ధ స్తూపం. ఇందులో బుద్ధుని యొక్క అవశేషాలు, ఆయన వెన్నుముకని, అలాగే బంగారు వెండి కానుకలతో పాటు వజ్రాభరణాలు అని వెలకట్టలేని విలువైన సంపదను పెట్టి నిక్షిప్తం చేసి ఆ యొక్క దెబ్బను నిర్మించారంటండి. ఇదివరకు చాలా ఒక 100 సంవత్సరాల క్రితం చాలా హైట్లో ఉండేది ఆ దెబ్బ. అది మట్టితో కట్టిన గోడలు కాబట్టి ఇవి మట్టికి వర్షానికి బాగా కరిగిపోతున్నాయి. అందువల్ల పురావస్తు శాఖ వాళ్ళు ఇప్పుడు బాగా పట్టించుకొని దాన్ని మళ్ళీ జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఇవైతే బౌద్ధ స్తూపం యొక్క విశేషాలండి. అవశేషాల గురించి రాసినటువంటి ఒక అమూల్యమైనటువంటి ఒక బోర్డు అన్నమాట. మనం దాన్ని చదివితే అర్థమవుతుంది. దీన్ని లంజ దెబ్బ అంటారు, విక్రమార్క కోట దెబ్బ అని 2-3 పేర్లుగా ఉండేది. మేము archeology చదివేటప్పుడు archeologyలో భట్టిప్రోలులోని ఆ దెబ్బ అని చదవడానికి చాలా ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ నేను ఈ ఊరే కాపురానికి వస్తాను కల్లో కూడా అనుకోలేదు. కానీ ఈ బౌద్ధ స్తూపం దగ్గరికి వెళ్తే చాలా హ్యాపీ.